అయితే ఒకసారి ఈ కేసును మనం ప్రధానంగా పరిశీలించినట్లయితే మాత్రం కేటీఆర్ గారి యొక్క ఏదైతే ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏదైతే అథారిటీ ఉందో ఆ authority Reserve Bank of India మార్గదర్శకాలకి పాటించకుండా ఎవరైతే మనకి ఈ ఫార్ములా సంబంధించిన విదేశీ కంపెనీకి సంబంధించిన ఈ ఫార్ములాకి సంబంధించిన అంశం ఉందో వాళ్ళకి 55 కోట్లు ఇవ్వడం జరిగింది అనేది కూడా ఇక్కడ ప్రధానమైన ఈ కేసులో ప్రధానమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ఉన్నప్పుడు క్యాబినెట్ లేదా ఆర్థిక శాఖ అనుమతి ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి, కానీ ఇందులోని తీసుకోలేదు అనేది ఒక ప్రధానమైన ఈ కేసులో ఒక ఆరోపణ. అయితే ఆ క్యాబినెట్ అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి అనుమతి తీసుకున్నారా లేదా అనేది మాత్రం కేవలం ఆరోపణ మాత్రమే, కానీ ఆ టైంలో నిజంగా తీసుకున్నారా లేదనేది మాత్రం మనకి ఖచ్చితంగా అంచనా వేయలేము. అయితే ప్రధానమైన ఇందులో ఆరోపణ ఏంటంటే ఏదైతే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అది ఈ ఫార్ములా రేసుకు సంబంధించిన అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన ఏదైతే ఈ ఫార్ములా సంబంధించిన రేస్ ఉందో అందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ గైడెన్స్ని పాటించకుండా ఈ యొక్క విదేశీ కంపెనీకు 55 కోట్లు చెల్లించారనేది ఇక్కడ ఈ కేసులో ఒక ప్రధాన అంశం. ఈ కేసు మీదే నిన్న కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ కేసు మీద కేటీఆర్ గారు నా మీద కావాలని ఉద్దేశపూర్వకంగా నన్ను కుట్రపూర్వకంగా రాజకీయ పరంగా ఇబ్బంది పెట్టేందుకు నన్ను అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పి నిన్న హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది.